వికారాబాద్ జిల్లా పరిగి మండలం రంగంపల్లి, జీడిగడ్డ తాండాలకు చెందిన రైతుల విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ చెడిపోయి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. సమస్య పరిష్కారం చేయాల్సిన విద్యుత్ ఏఈ ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకో అంటూ బెదిరింపులకు దిగారు. రిపేర్ చేయడానికి పరిగి సబ్ స్టేషన్ లో అన్ని సౌకర్యాలు ఉన్నా ఏఈ తీరు వల్ల రైతులు ఇబ్బందులు పడుతున్నారు. ట్రాన్స్ఫార్మర్ పంట పొలాల మధ్యలో ఉండటంతో తీసి మళ్లీ బిగించాలంటే పంటలన్నీ పాడవుతున్నాయని, సంబంధిత అధికారులే ఇలా ప్రవర్తిస్తే రైతుల పరిస్థితి ఏంటని వెంటనే ట్రాన్స్ఫార్మర్ మరమ్మతు చేసి తమను ఆదుకోవాలని వేడుకుంటున్నారు.
చాలా ఇబ్బంది అవుతున్నది. పదిహేను రోజులు కాలిపోయి పదిహేను రోజుల మధ్యలో ఒకసారి తెచ్చి పెట్టినాము. ఒక్కటే మాపు నడిచింది, ఒక్కటే మాపు నడిచి మళ్ళా బంద్ అయింది. మేము ఎవరు ఫోన్ చేస్తే ఎవరు పట్టించుకుంటలేరు. ఇప్పుడు మా చేనులన్నీ ఎండిపోతున్నాయి. మమ్మల్ని నారేనికే కుల్లెలు నారు బీకి పెట్టి నారు మొత్తం ఎండిపోతున్నది. మొత్తం కింద మీద మొత్తం చాలా తిప్పలు పడుతున్నాము. ఎవరు పట్టించుకుంటలేరు సార్. చేనులో నడమ ట్యాంక్ ఉన్నది, చేనులో రాణిస్తలేరు. చాలా వాళ్ళు మందుకి కట్టే తీసుకొని కొట్టడానికే వస్తున్నారు. ఎట్లా చేయాలి? కరెంట్ ఏమో ఎవరు పట్టించుకుంటలేరు సార్. ఏం చేయాలి? ఇది చాలా తిప్పలు పడుతున్నాము. మాకు ఎట్లయినా చేసి ట్యాంక్ తెచ్చి కూకునేటట్లు ప్రయత్నం చేయాలి సార్. మాకు చాలా ఇబ్బంది.